గణేశాయ నమః. మాలాం కుండీం చ డమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశర్షిభ్యః నమో మహద్భ్యో గురుభ్యః. మనమందరం జీవాత్మను పరమాత్మ యందు తిప్పాలి. మనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను, మనం పెరిగినటువంటి ప్రాంతాన్ని, దేశాన్ని క్షేమంగా ఉంచాలి. దానికోసం మనం ఏమి చేయాలి అంటే నిరంతరము మన యొక్క ధర్మాన్ని ఆచరించాలి. ధర్మో రక్షతి రక్షితః అంటారు. ఈ కలియుగంలో మానవులందరూ కూడా అల్పాయుష్కులుగా ఉంటారు. తనది కానిది తనది అని భ్రమపడిపోతూ ఉంటారు. ప్రాయేణ అల్ప ఆయుష సర్వే కలావస్మిన్ యుగే జనాః మందాః సుమందమతయః మందభాగ్యా హి ఉపద్రుతాః. ఈ విధంగా అలసిపోతూ ఉంటారు. మానవుల యొక్క ఆయుష్ ఎక్కువ వయస్సు ఉండదు. 70, 80, 90 సంవత్సరాలు వచ్చే సమయానికి తన యొక్క శరీరం అంతా కూడా అస్థిరత్వంగా ఉంటుంది. మానవుడి యొక్క తినేటువంటి ఆహారాలలో కూడా కాస్తంత మార్పులు వచ్చినాయి. కృతాదౌ బహవో ధర్మాః కలౌ ధర్మస్తు కేవలం పురాణ శ్రవణాదన్యో విద్యతే నాపరో నృణాం. ఈ విధంగా పురాణములు విని మనకి ఉన్నటువంటి హృదయానికి మూడు తాపాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక, ఆధిదైవిక, ఆధిభౌతిక దుఃఖత్రయాలన్నీ కూడా తొలగింపజేసుకోవాలి. కలియుగంలో ఉన్న సుఖము ఏ యుగంలోనూ లేదు. కం సుఖం లాతి దదాతి అనుగృహ్ణాతి ఇది కలి అంటారు. ఈ యొక్క కలియుగంలో వేల సంవత్సరాలు జీవించవలసిన పని లేదు. ఆర్తిగా ఒకసారైనా సరే ఒక నవరాత్రి సమయంలో దీక్షగా ఉండి మనము మన యొక్క ధర్మాన్ని మన గురువులు చెప్పిన ప్రకారముగా దీక్షగా ఆచరించినట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. ప్రథమం సర్వశాస్త్రాణం పురాణం బ్రహ్మణా స్మృతం అనంతరం చ వక్త్రేభ్యో వేదాస్తస్య వినుస్మృతాః. మొట్టమొదటగా బ్రహ్మగారు వేదములను సృజించారు. దాని తర్వాత పురాణములు ఇవన్నీ కూడా వచ్చాయి. పురాణం ముందు వచ్చింది, తర్వాత వేదములు వచ్చినాయి అని చెబుతూ ఉన్నారు. మనకి భాగవతంలో 17వ అవతారంగా వ్యాసుల వారు భూమి మీద ఆవిర్భవించారు.
సత్యవతి పరాశరుల యొక్క పుత్రులుగా. అటువంటి వ్యాసుల వారు హిమాలయ పర్వతంలో తపస్సు చేశారు. బ్రహ్మగారి గురించి తపస్సు చేశారు. అప్పుడు ఆయన బ్రహ్మలోకానికి వెళ్ళారు. చతుర్ముఖ బ్రహ్మగారికి నమస్కారం చేశారు. అలా సత్యలోకానికి బ్రహ్మలోకానికి వెళ్ళాలి అంటే మనకి చూడండి, తిరుమలలో ద్వారపాలకులు ఉంటారు 8 మంది. ఒక్కొక్క ద్వారానికి ఇద్దరు చొప్పున తూర్పు ద్వారము, దక్షిణ ద్వారము, పశ్చిమ ద్వారము, ఉత్తర ద్వారము. తూర్పు ద్వారము ఋగ్వేద పురుషుడు ఉంటారు. దక్షిణ ద్వారంలో యజుర్వేద పురుషుడు ఉంటారు. పశ్చిమ ద్వారంలో సామవేద పురుషుడు ఉంటారు. ఉత్తర భాగంలో అథర్వవేద పురుషుడు ద్వారం దగ్గర ఉంటారు. ఈ యొక్క వ్యాసుల వారు సత్యలోకానికి వెళ్ళి ఆ యొక్క ద్వారపాలకులను దాటుకుంటూ లోపలికి వెళ్ళాలి, ప్రదక్షిణంగా రావాలి. ఆ విధంగా ఋగ్వేద పురుషుడు ఆగారు, ఆపారు. అప్పుడు వ్యాసుల వారు నమస్కారం చేశారు. యదంతస్థాని భూతాని యత్ర సర్వం ప్రవర్తతే యదాహ తత్పరం తత్వం సాక్షాత్ భగవతి స్వయం. దేని యందు సర్వప్రాణకోటి ఉన్నాయో, దేని వలన సర్వప్రాణులు ప్రవర్తిస్తున్నాయో అది భగవతీ స్వరూపం అని చెప్పారు. ఆ విధంగా యా యజ్ఞైః అఖిలైః సర్వైః ఈశ్వరేణ సమిధ్యతే యత్ర ప్రమాణం హి వయం సైకా భగవతి స్వయం. ఏ దేవతను యజ్ఞయాగాదుల చేత ఆరాధిస్తూ, అర్చిస్తూ, భావిస్తూ, పూజిస్తూ, స్మరిస్తూ ఉంటారో అటువంటి ప్రమాణములతో ఉన్న తల్లిని చూడవచ్చయ్యా అన్నారు. యేదం ధార్యతే విశ్వం యోగిభిర్యా విచింత్యతే యా ఏదం భాసతే విశ్వం సైకా దుర్గా జగన్మయీ. విశ్వమంతా ధరిస్తున్నటువంటి ధాత్రి, ధరిత్రి తల్లి యజ్ఞం చేసినటువంటి వారు కాదు, సన్యసించిన వారు, యోగులు, నివృత్త రాగద్వేషులు కూడా నిరంతరము చింతన చేస్తూ ఉంటారు, భగవతీ నామస్మరణ చేస్తూ ఉంటారు. విశ్వం అంతా ప్రకాశిస్తున్న తల్లి ఒక్కరే, ఆమె దుర్గాదేవి అని చెప్పారు సామవేద పురుషుడు. తర్వాత అథర్వవేద పురుషుడు చెబుతూ యాం ప్రమసంతి దేవీశీం భక్త్యానుగ్రహణో జనా తామాహు పరమం బ్రహ్మ దుర్గాం భగవతీం పుమాన్. భగవంతుణ్ణి భగవతిని తెలుసుకోవాలి అంటే భక్తి చేతనే చూడగలం.
పరమ పరిపూర్ణముగా కలిగిన భక్తులు మాత్రమే జగన్మాతను చూస్తారు అన్నారు. ఆ విధంగా బ్రహ్మగారి యొక్క అనుగ్రహంతో పార్వతీ అమ్మవారు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, త్రిమూర్తి స్వరూపిణి అయిన భువనసుందరికి నమస్కారం చేశారు. తతో భగవతీ దేవి జ్ఞాత్వా తస్యాపి వాంఛితం సపాదతల సంలగ్నం పంకజం సమదర్శయేతు. మునిస్తస్య సహస్రేషు దళేషు పరమాక్షరం మహాభాగవతం నామ పురాణం సమలోకయతు. అశ్వమేధ సహస్రాణి వాజపేయ శతాని చ మహాభాగవతస్యాస్య కలాం నారహంతి షోడశీం. ఏవం మహాభాగవతం ప్రకాశం అభవత్ క్షితౌ పరిత్రాయ లోకానాం మహాపాతకినామపి. ఈ విధంగా బ్రహ్మగారి యొక్క ఆశీర్వచనంతో వ్యాసుల వారు తపస్సు చేసిన తర్వాత నమస్కారం చేసినప్పుడు జగన్మాత విరాట్ రూపంతో ఒకసారి చతుర్భుజములతో, ఒకసారి అష్టభుజాలతో, ఒకసారి అష్టాదశ భుజాలతో, అనేక భుజాలతో, ఆయుధాలతో అమ్మవారు దర్శనం చేశారు. వ్యాసుల వారు దర్శింపజేశారు. అమ్మవారి యొక్క పాదాల దగ్గర పద్మం ఉందండి. ఆ పద్మంలో అనేక రేకులు ఉన్నాయి. ఆ రేకులలో భాగవతం, దేవీ భాగవతం అంతా ఉన్నది. ఆ భాగవతం, ఆ అక్షర రూపమే దేవీ భాగవతంగా మనకి ఏర్పడిందనమాట. అటువంటి మహత్తరమైనటువంటి దేవీ భాగవతం మొత్తము కూడా 12 స్కంధాలతో ఉన్నది. అదేవిధంగా 318 అధ్యాయాలతో, 18,000 శ్లోకాలతో విరాజిల్లుతూ ఉన్నది జగన్మాత యొక్క స్వరూపం వ్యాసుల వారు దర్శించారు. శారదరాత్రులు ఉజ్వల సత్తర తారక హార పంక్తులంచారు తరంబులయ్యే వికసన్నవ కైరవ గంధ బంధురోదర సమీర సౌరభముదాల్చి వికీర్ణ్య కర్పూర పరాగ పాండురు చపూర అంబరముల పూరితంబులై. ఈ విధంగా శరత్కాలంలో మానవులందరూ కూడా బాధ పొందుతూ ఉంటారు. కాబట్టి శారదా నవరాత్రి ఉత్సవాలు చేయాలి, అప్పుడు దేవీ భాగవతాన్ని చదవాలి అన్నారు. అర్చన కాలే రూపగత, సంస్తుతి కాలే శబ్దగత, చింతన కాలే ప్రాణగత, తత్వ విచారే సర్వగత. మనం పూజ చేసేటప్పుడు అమ్మవారి యొక్క నామరూపాలతో పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు నఖశిఖ పర్యంతం పూజ చేయాలి.
మానవులని కీర్తించేటప్పుడు శిరస్సు నుంచి పాదాల దగ్గరకి వర్ణించాలి. అమ్మవారైనా అయ్యవారైనా వారిని పూజించేటప్పుడు చూడండి, కేశవాయ నమః పాదౌ పూజయామి అంటాం. ఆ విధంగా పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు వెళ్ళాలి. అప్పుడు రూపంగా మనం పూజ చేసినట్లయితే మనస్సు బుద్ధి శుద్ధి అవుతుంది, ఏకాగ్రతగా ఉంటుంది. దాని తర్వాత స్థానం సంస్థుతి కాలే శబ్దగత. అమ్మవారి యొక్క స్తుతి చేసేటప్పుడు, స్తోత్రం చేసేటప్పుడు అమ్మవారు ఎక్కడ ఉంటారు అంటే అక్షర రూపంలో, శబ్ద రూపంలో ఉంటారు. చింతన కాలే ప్రాణగత. మనం కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసే అమ్మవారి రూపంలో ఉంటారు. తత్వ విచారే సర్వగత. భగవంతుడు అన్ని చోట్ల ఉన్నారు. జగన్మాత అన్ని రూపాలలోనూ ఉన్నారు. అందుకనే ప్రహ్లాదుడు చెబుతాడు కదా, ఇందుగలడు అందులేడు సందేహం వలదు చక్రి సర్వోత్తమగతముండు ఎందెందు వెతికిన చూచనే అందందే కలడు దానవాగ్రి వింటే అంటారు. ఆ విధంగా పండితాహ సమదర్శన, విద్వాంసులు పండితులు జగన్మాత యొక్క అనుగ్రహాన్ని పొందిన వారు సర్వము బ్రహ్మమయంగా చూస్తారు. యత్రాస్తి భోగో నహి తత్ర మోక్షః, యత్రాస్తి మోక్షో నహి తత్ర భోగః. శ్రీ సుందరీ సేవేన తత్పరాణాం భోగశ్చ మోక్షశ్చ కరశ్చ ఏవ. అవ్వ కావాలి బువ్వ కావాలి అంటే కుదరదు. ఆ విధంగానే మోక్షం కావాలి అంటే భోగం ఉండదు, భోగం కావాలి అంటే మోక్షం ఉండదు. బాలా త్రిపుర సుందరి అమ్మవారిని మనం పూజించినట్లయితే, భువన సుందరిని మనం పూజించినట్లయితే భోగము మోక్షము రెండు వస్తాయి. అంటే ఇహంలో మనం జీవించినటువంటి 100 సంవత్సరాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా భోగాలు అనుభవిస్తూ పరమున మరణించిన తర్వాత ఉత్తమ గతులతో అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర కూర్చునేటువంటి శక్తి కలుగుతుంది అన్నారు. భువన సుందరి అంటే అన్ని లోకాలలో అమ్మవారే సుందరి అని అర్థం. వనసుందరి, కదంబవనంలో అమ్మవారు తిరుగుతూ ఉన్నారు. నా సుందరి, అమ్మవారి కంటే ఇంకా సౌందర్యం ఇంకా ఎవరి దగ్గర లేదు అంటారు. సుందరి బహు అందమైనటువంటి మోము కలిగినటువంటి జగన్మాత. దరి అంటే శత్రువులను కష్టాలను తొలగింపజేసేటువంటి జగన్మాత. రా అంటే అభీష్టాన్ని సిద్ధింపజేసేటువంటిది జగన్మాత భువన సుందరి. అటువంటి జగన్మాత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్మ అమ్మ దుర్గమాయమ్మ కవిత్వ మహత్వ పటత్వ సంపదల్ అని అంటాం. జగన్మాత యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ముగ్గురిని పూజించాల్సిందే. అందుకనే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి 9 రోజులుగా ఉన్న సమయంలో 3 రోజులు మహాకాళి, తర్వాత 3 రోజులు మహాలక్ష్మి, తర్వాత చివరగా ఉన్న 3 రోజులు సరస్వతి అమ్మవారి రూపంలో ఉంటారు. అందుకనే చండీ సప్తశతిలో కూడా ప్రథమ చరిత్ర, మధ్యమ చరిత్ర, ఉత్తర చరిత్ర అని ఉంటుంది. ఈ 3 రూపాలతో ఉన్న జగన్మాత బ్రహ్మముఖాబ్జే వాగ్వనిత వక్షసి విష్ణో శ్రీర్లలిత శంభు శరీరే భాగమిత విశ్వశరీరే వ్యోమ్ననిత. అమ్మవారు మనం బ్రహ్మగారిని పూజించేటప్పుడు వాక్కు రూపంలో ఉంటారు సరస్వతి అమ్మవారు. విష్ణుమూర్తి యొక్క హృదయంలో లక్ష్మీదేవి ఉన్నారు. సగభాగాన్ని ఇచ్చారు పరమేశ్వరుడు మా పార్వతీ అమ్మవారిని. సర్వత్రా మనం చూసినట్లయితే అంతటా కూడా వ్యాపించి ఉంటారు జగన్మాత. అటువంటి మహత్తరమైనటువంటి శారదా నవరాత్ర ఉత్సవాలు మనం చేస్తూ ఉన్నాం. ఏమండి, శారదా నవరాత్ర ఉత్సవాలు ఇప్పుడే ఎందుకు చేయాలి అంటే మనకి వసంత శరదావేవ జననాశకరౌ ఉభౌ తస్మాత్ తత్ర ప్రకర్తవ్యం చండికా పూజానం బుధైః. వసంతకాలంలోనూ శరత్కాలంలో సంధి సమయం అవుతుంది. అప్పుడు మానవులందరూ కూడా ఈతి బాధలతో ఇబ్బంది పడతారు, ప్రాణాపాయం ఉండటానికి అవకాశం ఉంటుంది, మృత్యు భయం కలుగుతుంది, వ్యాధులు ఉంటాయి. అప్పుడు అమ్మవారి యొక్క చింత, అమ్మవారి యొక్క పాదాల దగ్గర చెంత ఉంటే మన చింత పోతుందన్నమాట. గురువుల అనుగ్రహంతో జగన్మాత యొక్క చండీదేవి పూజని చేసుకోవటం, భక్తి జ్ఞాన వైరాగ్యాన్ని పెంపొందించుకోవటం, సుఖము సంతోషంతో ఇహలోకములో భోగాలు అనుభవించటం, పరలోకంలో మోక్షాన్ని పొందటానికి సులభమైనటువంటి మార్గం. సాక్షాత్తు దశరథ మహారాజు పుత్రులు శ్రీరామచంద్రస్వామి వారు కూడా సీతాదేవి కోసం ఒక సంవత్సరం పాటు అరణ్యవాసం చేసే సమయంలో రావణాసురుడు సీతా అమ్మవారిని తీసుకువెళ్ళినప్పుడు అమ్మవారి పూజ చేశారు. అప్పుడు జగన్మాత యొక్క సీతా అమ్మవారిని తన యొక్క ఒడిలో కూర్చోబెట్టుకునేటువంటి శక్తి వచ్చింది, జగన్మాత యొక్క అనుగ్రహంతో కలిగింది అంట. శమంతకమణి దొంగలించకపోయినా అపవాదు వచ్చింది, నీలాపనిందలు కలిగినాయి కృష్ణ భగవానుడికి. అప్పుడు దసరా 9 రోజులు కూడా జగన్మాత యొక్క పూజ చేశారు. శరదిందు వికాసమందహాస స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరస్య అరవిందాసన సుందరీ ఉపాసే. అటువంటి రామకృష్ణులే భగవంతుడే జగన్మాత యొక్క భువన సుందరి బాలాత్రిపుర సుందరి అమ్మవారిని పూజించినప్పుడు మనం తప్పకుండా ఈ యొక్క నవరాత్రులు పూజించాలి. కనీసం చివరి 3 రోజులైనా సరే సప్తమి నాడు, అష్టమి నాడు, నవమి నాడు కూడా పూజించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి.